మరి ఒకసారి మీ అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. మరి దేవుడు తన మహాకృపలో నూతన సంవత్సరంలోకి ప్రవేశపెట్టి మరి తెల్లవారుజామున దేవుడు తన కృపను బట్టి మనతో మాట్లాడి మనలను ఆయన సన్నిధిలో రెండవ ఆరాధనలో పాలు పొందడానికి దేవుడు సహాయం చేశారు. అందును బట్టి దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక. హల్లెలూయా. మీ అందరికీ మరి ఒకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో దేవుని మహిమ కొరకు మనం ఎప్పుడు ఆశీర్వాదకరంగా ఉండగలము అంటే, దేవుడే మనల్ని పుట్టించాడు, దేవుడే మనల్ని కాపాడుతున్నాడు, దేవుడే మరలా ఈ లోకం విడిస్తే కూడా తనతో ఉంచుకోబోతున్నాడు అనే ఒక శ్రేష్టమైనటువంటి ఈ మూడు మాటల్ని మనుషుడు మర్చిపోయేటట్టు చేసి దుష్టుడు తన ఇష్టం వచ్చినట్లు మనిషిని లోకంలో నడిపిస్తున్నాడు. అందును బట్టి ఏం జరుగుతుందంటే, లోక ఆకర్షణలో దేవుణ్ణి ఎరగనిటువంటి అవిధేయత, దేవుణ్ణి ఎరగినటువంటి బుద్ధిహీనతలో మనం జీవిస్తున్నాం. కానీ భక్తులైన వారందరినీ మీరు గమనిస్తే, వారు ఎప్పుడైతే నేను దేవుని మనిషిని అనుకున్నారో వాళ్ళు ఎలా బ్రతికారో తెలుసా? దేవుడు లేకుండా మేము ఎక్కడికి వెళ్ళినా విజయం రాదు అని నమ్మారు. దేవునికి స్తోత్రం. ఈరోజు మీకు ఈ ఆలోచన మీ మనసులో పాతుకుపోవాలి. పుట్టామంటే ఆయన సెలవు లేకుండా పుట్టలేదు, బ్రతుకుతున్నామంటే ఆయన సెలవు లేకుండా బ్రతకట్లేదు. ఒకవేళ ఈ లోకం విడిస్తే కూడా ఆయన సెలవు లేకుండా నేను ఈ లోకాన్ని విడవను, కాబట్టి నా దేవుడే నాకు తోడుగా ఉండాలి అని ఈ సంవత్సరము మనము దేవుడు లేని ప్రయాణము చేయకుండా దేవునితో కలిసి ఉందుముగాక. దేవునికి స్తోత్రం.